దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీకు యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా దేవుని సహాయం, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారాలు దాటగలుగుతాను అని బైబిల్ గ్రంథంలో కీర్తనలు 18వ అధ్యాయము 29వ వచనంలో రాయబడింది. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే దావీదు చెప్తున్నాడు. దావీదు ఏం చెప్తున్నాడంటే, నాకు దేవుని సహాయం అందింది, నాకు దేవుని సహాయం అందబట్టే నాకు అనేక మంది శత్రువులు ఉన్నప్పటికీ, సౌలు నన్ను చంపాలని చూస్తున్నప్పటికీ, సౌలు నా బంధువైనా సరే నన్ను చంపాలని చూస్తున్నప్పటికీ కూడా దేవుడు నన్ను సౌలు చేతిలో నుంచి, నా శత్రువులందరి చేతిలో నుంచి నన్ను తప్పించి రక్షించాడు. దేవుడు నాకు సహాయం చేయబట్టే, నాకు ఆయన సహాయం అందబట్టే నేను క్షేమంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, నేను దీవించబడ్డాను, నేను ఆశీర్వదించబడ్డాను. నేను శ్రమల్లో ఉన్నప్పుడు నేను దేవునికి మొరపెట్టాను, అయ్యా నన్ను సౌలు తరుముతున్నాడయ్యా, నేనే తప్పు చేయకపోయినప్పటికీ సౌలు నన్ను తరుముతున్నాడయ్యా, నాకు చుట్టూ శత్రువులు ఎక్కువైపోయారు, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని నేను దేవునికి మొరపెట్టాను. ఆ మొర దేవుడు విని నాకు సహాయం అందించాడు, నాకు తోడుగా వచ్చాడు. అందుకే ఈరోజు నేను క్షేమంగా ఉన్నాను, నా శత్రువులందరినీ ఎదుర్కొన్నాను అని దావీదు మహారాజ్ చెప్తున్నాడు. మన స్నేహితుడా, నీవీరోజు ఏ స్థితిలో ఉన్నావు? ఒకవేళ నీ చుట్టూ శత్రువులు ఉన్నారేమో, నీ వాళ్ళే నీకు ఇబ్బందిగా మారారేమో, ఒకవేళ ఏం చేయాలో తెలియక, ఎలా తప్పించుకోవాలో తెలియక, ఎలా బయటపడాలో తెలియక ఇరుక్కుపోయావేమో, ఇదిగో దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే నువ్వు గనక మొర్ర పెట్టినట్టయితే, ఇదిలాగా చేతులెత్తి ప్రార్థన చేసినట్టయితే ఖచ్చితంగా నీకు దేవుని సహాయం అందిద్ది. నీకు దేవుని సహాయం కావాలంటే నువ్వు మొరపెట్టాలి. నువ్వు అయ్యా నీవు తప్ప నాకు ఏ దిక్కు లేదని నువ్వు గనక మొరపెడితే నీ శత్రువుల నుంచి దేవుడు ఈరోజు నిన్ను కాపాడబోతున్నాడు. నీకున్న కఠినమైన పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అద్భుతమైన క్రియలు నీలో చూడాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు. ఇదిగో నువ్వు మొర్ర పెట్టాలి. నువ్వు మొర్ర పెట్టడం మానేసావేమో, ఇదిగో నీకున్న బాధలు బట్టి, శ్రమలు బట్టి, ఇబ్బందులు బట్టి, చుట్టూ ఉన్న శత్రువులను బట్టి ఒకవేళ మొర్ర పెట్టడం మానేసి చుట్టూ చూస్తున్నావేమో, నాకు సహాయం ఎవరు చేస్తారు, నన్ను ఎవరు ఆదుకుంటారని చెప్పి నువ్వు చూస్తున్నావేమో, ఇదిగో నీకు దేవుడు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ఆయన సహాయం వల్ల నువ్వు బయటపడతావు, ఆయన సహాయం వల్ల నువ్వు క్షేమంగా ఉంటావు, ఆయన సహాయం వల్ల నువ్వు దీవించబడతావు, ఆయన సహాయం వల్లే నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు మొర్ర పెట్టాలి. నువ్వు ఈ పరిస్థితుల నుంచి నువ్వు బయటపడబోతున్నావు. ఈ మాట విని, ఈ మాట పట్టుకుని దేవుడికి మొరపెట్టు, నీ స్థితిని మార్చుకో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.